ఇక్కడికి వచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, ఇతర మాధ్యమాల వాళ్ళకి శుభ సాయంత్రం. ఇక్కడ అందరం సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చాం గర్ల్ ఫ్రెండ్ success meet. ఇది ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క ఆడవారి విజయం ఇది. So girls, this is your success. Feel it, enjoy it. మీ వల్లే వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారా స్టార్టింగ్ నుంచి ఎస్కలేట్ ఇలా అవుతోంది కంప్లీట్గా ఎక్స్పోనెన్షియల్గా. 60% of the theatres are filled with women. ఇది నేను విని ఎన్నేళ్ళు అవుతుందో నాకే గుర్తులేదు. అప్పుడెప్పుడో చిన్నప్పుడు కర్తవ్యంలో విజయశాంతి లాంటి సినిమాలు చూసినప్పుడు నేను వినేవాడిని ఇలాగా నూన్ షోకి వెళ్ళిపోయేవారు ఆడవాళ్ళందరూ అని. సో మీరు నైట్ షోస్ కూడా ఆడవాళ్ళు వెళ్ళి ఫిల్ చేస్తున్నారు, which is something else. So thank you, thank you. And there are lot of Vikrams in the boys. They have realized their mistake and they are talking to us, talking to Rahul sir that మాలోని విక్రమ్ని మేము చంపేసుకున్నాం ఈ సినిమా చూసిన తర్వాత. We are becoming a better boyfriend, we are becoming a better human అన్న పాయింట్లో మాట్లాడుతున్నారు. So thanks to shout out to all the boys who have changed, who have realized your mistakes from the past. And ఈ సినిమాలో మీరు అన్నట్టు నేను వన్ ఆఫ్ the lyric writer కాదు, వన్ అండ్ ఓన్లీ లిరిక్ రైటర్ని. అన్ని పాటలు రా, thank you, <laughs> single కాదండి. సో ఒక పాట రాసిన తర్వాత ఇది బాగుందని నమ్మి ఇంకో పాట ఇచ్చి, అది బాగుందన్న తర్వాత "ఏ, ఇంకా వాళ్ళు ఎందుకు, నువ్వే మొత్తం రాసాయని నన్ను నమ్మిన రాహుల్ గారికే కంప్లీట్ క్రెడిట్. అండ్ ఇందులో నా డిపార్ట్మెంట్ గురించి నేను మాట్లాడేస్తాను ఫస్ట్. అంటే మామూలుగా ఏముంటాయి అన్ని సినిమాల్లో? సిట్యువేషన్ సాంగ్స్, లవ్ సాంగ్స్ ఉంటాయి. ఓకే, లవ్ సాంగ్. ఇందులో ఏ ఒక్కటి లవ్ సాంగ్ కాదు, రెండు సాంగ్స్. ఆ అమ్మాయి భూమా అనే క్యారెక్టర్ ని ప్రశ్నించుకుంటుంది, ఏంటి నేను కరెక్టా, ఇప్పుడు చేస్తుంది కరెక్టా అని. అదే ఆ పాట ఏం జరుగుతోంది అనే సాంగ్. సో అందుకే అందులో ప్రతి సెంటెన్స్ క్వశ్చన్ మార్క్తో ఎండ్ చేసేలా ఉంటుంది. కలకలములు కలగలిపిన కథ మొదల అన్ని క్వశ్చన్ మార్క్. సో ఇలాగ హోల్ సాంగ్ మీరు అబ్జర్వ్ చేస్తే క్వశ్చన్ మార్క్తో ఎండ్ అయ్యేలాగే రాసాము. సో ఆ అమ్మాయి సందిగ్ధం చెప్పాలని అందులో మధ్యలో ఒక వర్స్ సాంస్క్రిట్లో కావాలంటే ఫస్ట్ టైం ట్రై చేశాను. సో నాకు సాంస్క్రిట్ కూడా వచ్చింది, రాసిన తర్వాతే అర్థమైంది. సో ఆ లివరేజ్ ఇచ్చినందుకు కూడా మళ్ళీ రాహుల్కే thank you చెప్పాలి. ఆల్సో ఇందులో మిగతా మూడు సాంగ్స్ గాడ్స్ పర్స్పెక్టివ్లో రాయబడింది అనమాట. అంటే ఒక భూమా అనే చైల్డ్తో గాడ్ మాట్లాడుతుంటే ఏంటి, ఎలా అంటే, అయ్యయ్యో నువ్వు డార్క్నెస్లోకి వెళ్ళిపోతున్నావు, నువ్వు పడిపోతున్నావు అన్నది లాయలే సాంగ్ అయితే, నువ్వు డార్క్నెస్లో ఉన్నావు but there still light at the end of the tunnel, ray of hope ఉంది అక్కడ అని చెప్పేది ఇంకో సాంగ్ అవుతుంది. లాస్ట్ అయితే ఇంకా బ్లాస్ట్ అనమాట. This is your day, this is your story, నీదే కథ నేడే కథ అని చెప్పి ఇంకా అది బ్లాస్ట్ అయ్యేలాగా రియలైజ్ your అన్ని అన్న పాయింట్లో చెప్పే సాంగ్. అలాంటి ఒక సిచ్యువేషన్స్ మనకి తరచూ ఇలాంటి సందర్భాలు దొరకవు రాయడానికి. సో నిజంగా చాలా టఫ్ సిచ్యువేషన్స్ అనిపించాయి ఒక్కొక్కటి. అంటే సిమిలర్గానే ఉన్నాయి చూడండి, సిమిలర్ స్పేసెస్లో ఉన్నాయి, కానీ అందులో మనం ఇంకేం చేయగలం అని ప్రయత్నించిన ఒక ఇది. కానీ అన్ని పాటలు బాగా వచ్చాయి. నీదే కదా సాంగ్కి అయితే I'm getting like thousands of message every day from everybody, like thank you. And అది అందులో మెయిన్గా చెప్పాల్సిన రాహుల్కి ఏంటంటే, నేను ఫస్ట్ వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయి ఇంకేదో ఆ అమ్మాయిని దేవతని చేసేలా రాశాను. వద్దు వద్దు వద్దు, భూమా నాకు మనిషి, అమ్మాయి, అమ్మాయి తాలూకు పర్స్పెక్టివ్ రాయి చాలు అని మళ్ళీ నన్ను టోన్ డౌన్ చేసి రాయించుకున్నందుకు. సో అన్నిటికీ నేను రాహుల్కే చెప్పాలి thanks, he was the only source. So and ఇప్పుడు when comes to performances, Rohini గారు, నేను మీకు హ్యూజ్ ఫ్యాన్ అండి. We have work together ఒక డబ్బింగ్ సినిమాకి అంతకుముందు చెన్నైలో ఒకసారి. బట్ ఇందులో మీరు ఒక్క మాట కూడా మాట్లాడకుండా, I love your voice. ఏది మొన్న ఇప్పుడు శివ రీ రిలీజ్ అవుతున్నా, అందులో కూడా అమల గారికి మీదే వాయిస్ అని నాకు తెలుసు. సో అంత గొప్ప వాయిస్ ఉన్న మీకు కంప్లీట్గా మ్యూట్గా మీరు చేయడం అనేది నేను షాక్ అయిపోయాను first time. And theatre erupted for that scene, interval sequence అయితే. సో లవ్ your performance అండి. And all the friends characters who played, guys friends కావచ్చు, అశ్విత వాళ్ళందరూ కావచ్చు, they killed it man. అంటే నిజంగానే అంటే ఇప్పుడు మనం చాలా, నేను కించపరచట్లేదు కానీ చాలా Telugu cinema లో ఫ్రెండ్ 1, ఫ్రెండ్ 2, ఫ్రెండ్ 3, ఈ డైలాగ్ వీడు చెప్పొచ్చు, ఈ డైలాగ్ వీడు చెప్పొచ్చు, ఎవడైనా చెప్పొచ్చు. అట్లా లేదు, మీ అందరికీ ఒక ప్రాపర్ స్థానం కల్పించేలాగా రాహుల్ రాశారు. మీరు దాన్ని చాలా బాగా చేశారు. So loved it. And Dheekshith bro killed it man. Everybody hated you, that is your success, that is your success. చింపేశారు, next level, you have a long mileage to go. Rashmika గారు, మీ గురించి నేను కొత్తగా చెప్పడానికి ఏం లేదు. అనిమల్లో we work together and this is our second film together. Stellar performance అండి. అంటే ఈయనకి కూడా ఇంకా అవార్డ్స్ రాకపోతే ఇంకా అవార్డ్స్ ఎందుకుంటే నాకు అర్థం కాదు, నాకు అనిపిస్తుంది. So that is the actors అనుకుంటే కనుక, thanks to Hesham bro who was supporting me from the beginning. అంటే నేను పాట రాయంగానే చాలా బాగుంది, ఈ తత్కారం నాకు ఇలా కావాలి అలా కావాలని అడిగి రాయించుకున్నందుకు bro thank you bro. This our first association, I think this will continue more. And ఇందులో అల్టిమేట్గా అందరూ మాట్లాడుకున్నది బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి ప్రశాంత్ విహారీ గారు. అందులో he made 2 bit songs, he killed it. అందులో నేను ఒక పాట నేనే రాశాను. So I loved it bro, loved your work. అంటే ఇంటర్వెల్ సీక్వెన్స్లో అయితే ఆ సీక్వెన్స్ చాలా ఇబ్బందికరంగా అనిపించాలి, కడుపులో తిప్పినట్టు ఉండాలి. అలాంటి మ్యూజిక్ మీరు చేసింది చాలా చాలా కొత్తగా అనిపించింది. Very refreshing background score after very long time అనిపించింది. And Manoj, my dear friend who's an audiographer, nailed it bro, nailed it, lovely work. So వీటన్నిటికీ కారణమైన మెయిన్ ముఖ్య వ్యక్తులు ప్రొడ్యూసర్స్ గారు ధీరజ్ గారు, విద్యా గారు. సో వాళ్ళు ఫస్ట్ నుంచి రాహుల్తో ఎంత గొడవ పడ్డా ఎంత ఇది చేసినా finally they were there. So Thanks to you. And దీన్ని ఇలాంటి ఒక కమింగ్ ఏజ్ ఫిలింని గీతా ఆర్ట్స్ లాంటి సంస్థ ప్రజెంట్ చేయడం చాలా గొప్ప విషయం అనిపించింది. అంటే వాళ్ళు ఇంకా చాలా న్యూగా ఉన్నారు, అరవింద్ సార్ ఇంకా యంగ్గా ఉన్నారు, నేను వేసుకొస్తే ఆయన వేసుకొచ్చారు కోట్ అన్నట్టుంది. <laughs> So sir, always love your work sir. ఇలాంటివే మంచి సినిమాలు ఇంకా మన బ్యానర్ నుంచి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And Shravya the costume designer చాలా బాగా చేశారు, లవ్లీ. ఎవ్రీ క్రాఫ్ట్ వాళ్ళు అత్యద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అండ్ యా, ఇంకా నేను మాట్లాడడానికి ఏం లేదు. సినిమా మాట్లాడుతోంది, థియేటర్స్ నంబర్ మాట్లాడుతున్నాయి, జనాలు దాని గురించి అత్యద్భుతంగా మాట్లాడుతున్నారు. ఇంకా నేను మాట్లాడడానికి ఏం లేదు, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడాను. చాలా thank you.
Thank you so much.